Welcome to P M nine News. నేను మీ ఈశ్వరెడ్డి. ఇప్పుడు ప్రధానంగా ఈరోజు జరిగినటువంటి ఇన్సిడెంట్, బస్ యాక్సిడెంట్ అత్యంత హృదయ విదారకమైనటువంటిది. తర్వాత దీపావళి పండుగ చేసుకున్న తర్వాత బెంగళూరు ఇతర ప్రాంతాల్లో, మైసూరు ఇతర ప్రాంతాల్లో జాబు చేసుకున్నటువంటి వాళ్ళు ఒక ప్రైవేట్ ట్రావెల్స్లో ప్రయాణిస్తున్నటువంటి ఈ క్రమంలో నిన్న ఈ ఇప్పుడు తెల్లవారుజామున దాదాపు రెండు నుండి మూడు గంటల ప్రాంతంలో ఆ బస్సు ఫైర్ యాక్సిడెంట్కు గురి కావడం జరిగింది. ఈ యొక్క బస్ నంబర్ వచ్చేసి D D zero one N nine four nine zero nine four nine zero Kaveri travels. ఇది వోల్వో బస్. ఇది మనం ఈరోజు దాదాపుగా ఇరవై ఐదు మంది సజీవ దహనమైనట్టు, దాదాపు పన్నెండు మంది సేఫ్టీగా బయటపడినట్లు వివిధ మాధ్యమాల్లో, వివిధ ఛానల్లో మనం చూస్తూ ఉన్నాం. అయితే దీనికి ప్రధాన కారణం ఒక్కరోజు ఒక రకంగా అంటే పొంతలనే పొంతనలేని సంబంధాలు చెప్తా ఉన్నారు. అంటే ఒకరు ఏమంటారు, ఈ హైవే అథారిటీ ఆఫ్ వీళ్ళు ఏం చెప్తారు, లేదు మేము రోడ్డు అన్ని రకాలుగా భద్రతా భావంతో ఉంది అని వీళ్ళు చెప్తారు. తర్వాత ఈ ఎవరైతే ఆర్టీఓ వీళ్ళు ఉన్నారు కదా, ఈ బస్సులకు ఉండవలసినటువంటి ఏవైతే రెగ్జిన్ ఇలాంటిది వాడతారు, అది ఒక బైకు పోవడం వల్ల ఆ బైకు యాక్సిడెంట్ నుండి ఈ పెట్రోల్ కింద పోవడం వల్ల అది కొన్ని క్షణాల్లోనే మంటలు వ్యాపించి ఆ బస్సు సజీవ దహనమైందని ఒకరంటారు. కలెక్టర్ గారు ఇంకో రకంగా అంటారు. అయితే మేమంటా ఉన్నాము, ఈరోజు హైవే అథారిటీ ఆఫ్ ఇండియా ఏదైతే భారతదేశంలో అత్యంత పొడవైనటువంటి నేషనల్ హైవే ఇది ఫార్టీ వన్, ఎక్కడి నుండి ఎక్కడికి, కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా అత్యంత పొడవైన రహదారి భారతదేశంలో. అలాంటి రహదారి ఎలాంటి సేఫ్ సేఫ్ జోన్లో ఉండాలి? మళ్ళా గతంలో ఇంతట్లోనే అంటే కొన్ని రోజుల కిందట ఈ National Highway Authority of India వాళ్ళకి టోల్ ప్లాజా దగ్గరికి పోయి రోడ్డు పూర్తి స్థాయిలో డ్యామేజ్ అయింది. ఈ యొక్క రోడ్డులో ప్రతిరోజు వేల వాహనాలు తిరుగుతాయి, ఫాస్ట్ స్పీడ్ వెహికల్స్. తర్వాత బెంగళూరుని హైదరాబాదు, ఇటు మైసూర్ని, ఇటు చెన్నైని అనుసంధానం చేసేటువంటి ఈ రోడ్డు అత్యంత స్పీడ్తో తిరిగేటువంటి బస్సులు తిరుగుతాయి. కాబట్టి ఈ రోడ్డు డ్యామేజ్ లేకుండా రోడ్డును కాపాడండి, ఈ రోడ్డును రిపేర్ చేయండి. మీరు టోల్ ప్లాజాలో డబ్బులు వసూలు చేస్తారు కదా, మళ్ళీ ఆ డబ్బులు ఎక్కడ పోతున్నాయని చెప్పేసి ఇదే వెల్దుర్తికి సంబంధించినటువంటి కమ్యూనిస్టులు క్వశ్చన్ చేయడం, ధర్నా చేయడం కూడా జరిగింది. మళ్ళీ ఈరోజు అందరూ వివిధ మాధ్యమాల్లో అధికారులు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు? రోడ్డు సేఫ్ సైడ్ ఉంది అని ఒకటంటారు. రోడ్డు అసలు అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, బస్సుకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని ఒక అధికారి అంటారు. అయితే మళ్ళీ దాంట్లో ఈ ఆర్టీఓకి సంబంధించినటువంటి అధికారులు, మళ్ళీ దాంట్లో ఫైర్కు సంబంధించినటువంటి సేఫ్ జోన్, సేఫ్గా బస్సుని తీసుకుపోయేటువంటిది దీనిలో ఎక్కడ ఆనవాళ్ళు కనపడలేదు అంటారు. తర్వాత ఇంతవరకు కూడా కావేరీకి సంబంధించినటువంటి ఈ యొక్క ట్రావెల్స్ ఏదైతే ఉందో ఇంతవరకు కూడా వాళ్ళ డ్రైవర్ని అనౌన్స్ చేయలేని పరిస్థితి. అసలు ఎవరు నడుపుతున్నారు? అసలు ఇంతవరకు మృతులు ఇరవై ఐదు మంది దాకా చనిపోయి ఉంటారని అంచనాకు వస్తున్నారు, కరెక్టే. మళ్ళా ఈరోజు ట్రావెల్స్లో బుక్ చేసిన వెంటనే వాళ్ళ పేర్లు, డీటెయిల్స్, ఎవరు ఎక్కడి నుండి ప్రయాణం చేస్తున్నారు, వారి యొక్క డీటెయిల్స్, ఆధార్ కార్డు ఇవన్నీ వచ్చినాయి కదా, మళ్ళీ ఎందుకు అనౌన్స్ చేయలేకపోతుంది? అంటే ఈ రోజు వరకు కూడా అంటే ఈ రోడ్డు యొక్క కాంట్రాక్టర్లను కాపాడము, లేదంటే కింద ఈ యొక్క ట్రావెల్స్ వాళ్ళని కాపాడడం అనేది ప్రధాన ఉద్దేశంగా కనపడుతుంది. కానీ ఏది ఏది ఏమైనటువంటి ఏది ఏమైనప్పటికీ కూడా ఆ చనిపోయినటువంటి కుటుంబాల యొక్క బాధను ఎవరు కూడా తీర్చలేనటువంటి దాఖలాలు. పోనీ ఇదే ఆదోని రోడ్లో అత్యంత భయంకరమైన యాక్సిడెంట్లు జరిగినాయి. ఇదే కర్నూలు, ఇదే ఇప్పుడు జరిగిన టేకూరు, చిన్న టేకూరు దగ్గర ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ అదే రోడ్లోనే ఐదు పది కిలోమీటర్ల దూరంలో జరిగింది. మళ్ళీ అంతేకాకుండా వెల్దుర్తిలోని ఆంజనేయ స్వామి గుడి దగ్గర గత ఒక మూడు నాలుగు సంవత్సరాల కిందట అసలు కార్మికులు పని చేసుకొని పోయి వస్తుంటే దాదాపు పన్నెండు మంది చనిపోయినారు. మళ్ళీ ఏం సేఫ్టీగా సేఫ్టీగా ఆలోచన చేసినారు ఈ ఈ రోడ్లకి? ఈరోజు ఇన్సిడెంట్ జరిగిందని చెప్పేసి ప్రభుత్వాలు, అంటే గత ప్రభుత్వం ఉండొచ్చు, ఈ ప్రభుత్వం ఉండొచ్చు, అంటే ప్రతి ఒక్కటి కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళని కాపాడడం, ఆ రోడ్డు యొక్క కాంట్రాక్టర్లు ఎవరైతే కాపాడడం అదే పనిగా పెట్టుకున్నారు తప్ప ఈ యొక్క లేదు ఖచ్చితంగా ఇంత స్పీడ్, ఇంత హై స్పీడ్తో పోతాయి, ఇంత లగ్జరీ బస్సులు దాంట్లో నిజంగా ఉన్నాయా లేదా, ఏంటి ఉన్నాయి, ఏం పర్మిషన్లు ఉన్నాయి, ఎవరన్నా అధికారులు ఆలోచన చేస్తూ ఉన్నారా? కాబట్టి ఇప్పటికైనా కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకుంటే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ కావచ్చు, ఇంకొక గవర్నమెంట్ ట్రావెల్స్ కావచ్చు, ఎవరన్నా కావచ్చు. ఇప్పుడు ఆ బైకు ఒక ఆమె, ఒక లేడీ అధికారం ఉంటుంది, ఆ బైక్ ఆయిల్ తప్పుడు ఎందుకు పోతుంది అని అంటే టేకూరు ఆ ప్రాంతంలో మల్లె మల్లె పూల తోటలు వేసుకొని రాత్రి రాత్రి మార్కెట్ తెచ్చే తెచ్చేటువంటి ప్రాంతం. రైతుకి ఈరోజు సేఫ్ సైడ్ ఎక్కడుంది? రాత్రులు కూడా మార్కెట్కి పోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఊక పేర్లు పెట్టి బైక్ జరిగింది, ఇంకోటి జరిగింది. అసలు విషయం ఏంటంటే అక్కడ రోడ్డు సేఫ్ జోన్లో లేదు, అది నంబర్ వన్. దీనికి ప్రత్యక్ష సాక్షులు సిపిఐ పార్టీ నుండి గతంలో గగ్గోలు పెట్టి కూడా ఈ హైవే చెడిపోతుందని చెప్పేసి నేషనల్ హైవే అథారిటీ వాళ్లకు సిపిఐ రామకృష్ణ ఆధ్వర్యంలో టోల్ ప్లాజా వాళ్లకు మెమోరాండాలు ఇచ్చి అక్కడ ధర్నాలు కూడా చేసినటువంటి దాఖలాలు. మళ్ళీ ఏ అధికారైనా స్పందించినారా? మళ్ళీ లేదు. ఈ యొక్క హైవే అథారిటీకి సంబంధించినటువంటి ఏ అధికారి అయినా అప్పటికప్పుడు ఆగమేఘాల మీద రోడ్డు వేయించిన దాఖలాలు ఉన్నాయి మళ్ళీ. కాబట్టి ఈ ప్రమాదాలకు ప్రధాన కారణం నేనేమంటా అంటే ఈ రోజు వరకు కూడా ప్రైవేట్ ట్రావెల్స్కు ఉండవలసినటువంటి పర్మిషన్లు ఏవేవి ఉన్నాయి, వా ఆ యొక్క ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళనే కాపాడుతున్నారు అధికారులు అనడంలో దాంట్లో సందేహం లేదు. అంతేకాకుండా ఈ హైవే అథారిటీ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో ఈ హైవే హైవేలని ఎప్పటికప్పుడు కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినది కదా హైవే, ఎప్పటికప్పుడు కూడా పునరుద్ధరిస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు కూడా మైనర్ రిపేర్లు ఏమన్నా వస్తే చేస్తూ ఉండాలి. దానివల్ల ఏమవుతుంది, ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా జరుగుతాయనేటువంటిది నా అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ వారి యొక్క కుటుంబాలకు మా PM nine news తరఫున మా యొక్క ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం. వారి కుటుంబాలకి ప్రభుత్వం యా ఒక్కొక్కరికి యాభై లక్షల రూపాయల ఎక్స్రే ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రజల నుండి వినికిడి వస్తూ ఉంది. దానికి మా ఛానల్ కూడా సపోర్ట్ చేస్తూ ఉంది. చూస్తూనే ఉండండి PM nine news. మీ ఈశ్వరెడ్డి.